ఇప్పుడు మనము బచ్చలి కూరని ఏ విధంగా నాటుకోవాలనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకుందాం. చాలా చిన్నగా రౌండ్గా గుండ్రంగా ఉంటాయి. దీంట్లో రకరకాల బచ్చలు ఉంటాయి. ఎర్ర బచ్చలి అని చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటా ఉంటుంది. ఎర్ర బచ్చలి ఒకటి, తర్వాత గ్రీను, కలకత్తా బచ్చలి ఉంటుంది. మొత్తం ఇంత లావు ఆకు వస్తూ ఉంటుంది. మొత్తం మూడు రకాలు అనేది మనకు మూడు వెరైటీస్ అనేది అందుబాటులో ఉంటాయి మామూలుగా. అయితే ఈ బచ్చలి అనేది బేసిక్గా తీగ జాతికి సంబంధించినటువంటిది. పెరీనియల్ అంటే కటింగ్ చేసుకుంటూ ఉండవచ్చు, ఎన్ని కటింగ్లు చేసుకోవచ్చు. సుమారుగా మీరు ఇళ్ళ కాడ పెంచుకునేది అయితే ఒక 10-15 కటింగ్లు పైన చేసుకోవచ్చు. దీన్ని ఒక అట్లీస్ట్ మనం కమర్షియల్గా పండించేటువంటి యొక్క దాని లోపల దగ్గర దగ్గరగా పెడతాం కనుక ఈజీగా మనం ఎంత లేదన్నా కానీ ఒక 5-6 కటింగులు పైన మాత్రం బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. 5-6 కటింగులు బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. తర్వాత పెరుగుదల తక్కువగా ఉంటే తీసి మళ్ళీ కొత్త విత్తనం పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? సో ఈ యొక్క బచ్చలి విత్తనాలని ఎట్లా పెట్టుకోవాలి, ఎంతెంత స్పేసింగ్ పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. ఇప్పుడు సేమ్ మళ్ళీ మనకు బీజామృతంతో ట్రీట్ చేసుకుంటున్నాం మొత్తం విత్తనం అంతా కూడా. ఓకే, చేసిన తర్వాత కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఆడితే ఎండ లోపల సరిపోద్ది. ఓకే, సో ఈ యొక్క బచ్చలి విత్తనాన్ని పెట్టేటప్పుడు మనకి ఇది బేసిక్గా చెప్తున్నా కదా, తీగ జాతికి సంబంధించినటువంటిది. ఇంత ఇంత తీగ వస్తూ ఉంటుంది మొత్తం అంతా. మనం ముక్కలు ముక్కలు కట్ చేసి కట్టలు కడతా ఉంటాం కనుక సో దీన్ని ఎలా పెట్టుకుంటాము అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. మనము ఏ సైజులో దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది, నేను మార్కెట్కి ఏ సైజు ఇవ్వాలనుకుంటున్నాను, ఈ సైజు ఇవ్వాలనుకుంటున్నారా, ఈ సైజు ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఆకుల దగ్గర ఇట్లా కట్ చేసి ఇవ్వాలనుకుంటున్నారా అనే దాని ప్రకారం మన యొక్క డిస్టెన్స్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో నేను యావరేజ్గా ఒక కట్ట కట్టడానికి అనుకూలంగా ఉండడానికి ఒక 4 అంగుళాలు, 5 అంగుళాలు, ఓకే ఇంత ఈ సైజు అంటే సుమారుగా 3 3 5 6 అంగుళాలు 7 అంగుళాలు పైన వచ్చే విధంగా నేను పెట్టాలనుకుంటున్నా కనుక దీన్ని ఏం చేస్తున్నా, నేను దీనికి జానెడు జానెడు దూరం, జానెడు అంటే తెలిసిందే కదా, సుమారుగా మనకి ఎన్ని అంగుళాలు వస్తుంది జానెడు అంటే 3 3 6 1 9 10 అంగుళాల దాకా వస్తుంది మొత్తం అంతా. ఓకే, 9 to 10 inches పైన వస్తుంది మొత్తం అంతా. నా చేతికి ఉండేటువంటి సైజు, ఒక్కొక్కరి పిల్లల సైజులు వేరే, పెద్దవాళ్ళ సైజులు వేరే ఉంటాయి కనుక ఒక 9 అంగుళాలు 10 అంగుళాలు అనుకుందాం. ఈ సైజు నాకు సరిపోతుంది. ఓకేనా? ఇలా ఈ బెడ్కి నేను లెక్కేసుకుంటాం మొత్తం అంతా. బెడ్కి ఎన్ని వస్తాయంటే యావరేజ్గా 3 వస్తాయి. 1 2 3 మూడిట్లో 3. ఇప్పుడు ఎలా పెడుతున్నాను దీన్ని, ఈ గింజ తీసుకోవడం, ఓకేనా, గింజ తీసుకోవడం, దీన్ని ఈ కొనకోటి పెడుతున్నా, సెంటర్లో ఒకటి పెడుతున్నా, ఓకే, ఇక్కడ ఒకటి పెడుతున్నా, 3. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా ఎంత పెడుతున్నా, మళ్ళీ జానెడు జానెడు పైన పెట్టండి, ఇక్కడ ఇబ్బంది లేదు. జానెడు పైన, జానెడు పైన 3. ఓకే, ఫాస్ట్గా అయిపోద్ది పని ఇది. మళ్ళీ జానెడు జానెడు జానెడు, ఇది ఎటు చూసినా జానెడు. ఓకే ఓకే, ఈ విధంగా మనకి జానెడు జానెడు దూరంలో పెట్టుకోవడంతో ఇదేమవుతుంది, మనకి తీగ జాతికి సంబంధించింది కనుక బేసిక్గా ఎట్లా వస్తుంది అంటే ఇక్కడ ఉన్నటువంటిది ఒక మొక్కలాగా ఇలా పెరుగుద్ది, ఇది గుబురుగా ఇలా పెరుగుద్ది, ఒక తీగలాగా ఇలా వస్తుంది. దీని మధ్య దీనికి పడుతుంది, దీని మీద దీనికి పడుతుంది. కొంచెం గుబురుగా పెరిగినా కానీ ఈ సైజ్ వచ్చినా కానీ లేట్ అయినా కానీ మనం చక్కగా కోసుకొని మార్కెట్ తీసుకెళ్ళడానికి అనుకూలంగా బాగుంటుంది. మరీ ఎక్కువ దూరం పెట్టినా కలుపు వస్తుంది, మరీ తక్కువ పెడితే రోగాలు వస్తాయి, గాలి ఎక్కువ ఆడక సరిపోద్ది అనమాట. మేము అబ్జర్వేషన్ చేసిన దాంట్లోపట మేము మార్కెట్కి పంపించే దాని లోపల ఈ 9-10 అంగుళాల డిస్టెన్స్ అనేది కరెక్ట్గా సరిపోతుంది మనకి. కనుక ఈ డిస్టెన్స్లో అనేది మనం మెయింటైన్ చేసుకోగలిగితే ఈజీగా ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించినవి బచ్చలికి సంబంధించినటువంటి ఒక విషయాలు ఎలా కట్ చేస్తాము, ఎలా దీనికి సంబంధించినటువంటి కలుపులు కానీ న్యూట్రిషన్స్ కానీ ఎలా ఎలా వస్తాయి అనేటువంటి ఒక మొదలగు విషయాలు, దీంట్లో ఉండేటువంటి ఒక న్యూట్రిషన్స్ వాల్యూస్ కానీ, దీన్ని ఏ విధంగా దీన్ని మనం పండించాలి అనేటువంటి ఒక రకరకాలైనటువంటి అంశాలన్నీ కూడా నెక్స్ట్ స్టెప్ లోపల మీకు మొలక వచ్చిన తర్వాత దీన్ని చేసేటువంటి ఒక విషయాలన్నీ కూడా మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం.